ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రేజ్ the lord. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని అపోస్తులైన పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి చెప్తున్నాడు. ఆ మాట ఎందుకు చెప్పాడంటే, దేవుని యొక్క వాక్యమును వినుచు, దేవుణ్ణి ఎరిగి ఉన్నామని చెప్పుచు, దేవుని సంఘంలో ఉంటూ దుష్టుల చేత సాంగత్యము అనగా దుష్టులతో స్నేహము, దుష్టుల చేత కలిసి ఉండడము ద్వారా మీరు దేవునితో ఉన్నాము అని చెప్పుకుంటూ మోసపోతున్నారు అని ఇక్కడ హెచ్చరిస్తుంది వాక్యం కదా. అందుకనే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, విశ్వాస జీవితంలోనైనా సేవా జీవితంలోనైనా ఎవరు మనలను మోసపరచకుండా మనము జాగ్రత్తగా ఉండాలి అని వాక్యం హెచ్చరిస్తుంది. సాతానుడు చాలా త్వరగా మనల్ని మోసపుచ్చుతాడు కదా. ఎందుకు అని అంటే మొదటి కొరింథీ 1వ అధ్యాయము 15వ, 1 కొరింథీ 15వ అధ్యాయము 31వ వచనములో, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెడుపును, నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి. దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను అని అంటున్నాడు భక్తుడు కదా. అందరికీ లేదు జ్ఞానం, మెలకువగా ఉండరు, దుష్ట సాంగత్యంలో ఉంటారు. కాబట్టి ఈ మాట కొరింథీలకు రాశాడు, ఈరోజు మనకు రాస్తున్నాడు దేవుడు. అంటున్నాడు, ఏమంటున్నాడంటే, సాతానుడు త్వరగా మనల్ని మోసపుచ్చే మార్గంలోకి మనల్ని తీసుకువెళ్తాడు. అది ఎలానో చూద్దాం. ఇక్కడ యెహోషాపాతు ఎంతో భక్తిపరుడు కదా. ఆయన భక్తి యెహోషాపాతు జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఎన్నో విధాలుగా దేవుడు ఆయన చేసి ఉన్నాడు. దేవుడు ఎంతో జ్ఞానము కలిగిన వాడు, గ్రహింపు కలిగిన వాడు. కానీ అపవాది ఒక్కసారిగా అతని మనసును మోసపుచ్చింది. ఎలా మోసపుచ్చిందో తెలుసా? మొట్టమొదటగా ఆయన ఆలోచించాడు, ఇరుపక్షాల అల్లర్లు ఉన్నాయి కదా, అయినను సరే అన్ని రకాల అహాబు రాజు ఆర్థికంగా, రాజకీయ పరంగా అన్ని రకాల ఆయన వర్ధిల్లాడు. నా కుమార్తెను ఇస్తే అన్ని రకాల బాగుంటుంది, అల్లర్లు కూడా మాన్పవచ్చు అని ఆయన మనసులో అనుకున్నాడు. అనుకోవడమే కాదు, ఆయన అహాబు కుమారుడైన యెహోయారీము తన కుమార్తెను యెహోరాముకు ఇచ్చాడు. ఇచ్చి తన కుమార్తెను వివాహము చేస్తే బాగుంటుందని ఆయన తలంచుకున్నాడు. ఒకసారి చూడండి, యెహోషాపాతు దేవాతి దేవుడు యెహోషాపాతు అడిగిందెల్లా ఇచ్చాడు. యెహోషాపాతును ప్రమాదం నుంచి తప్పించాడు కదా. కానీ యెహోషాపాతు ఏం చేశాడు అక్కడ? ఆయన సులువుగా సాతానుడు చిక్కులు పెట్టి పాపం వైపు మళ్ళాడు. తన కుమార్తె వివాహము కొరకు, తన కుమార్తె జీవితము కొరకు తనను తాను మోసపోయాడు. ఎలా? అపవాది చేత. తన అలుసు ఇచ్చాడు కాబట్టి అపవాది మోసపరచబడింది. అన్ని రకాల చూడండి, ఒక్కసారి మనం కూడా పరీక్షించుకుందాం. ఏ విధము చేతనగా మన కుటుంబంలో కూడా మనం భక్తిగా ఉన్నామేమో, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నామేమో, కానీ అక్కడ దైవ జ్ఞానం మనకు లేదేమో. యెహోషాపాతుకు అంత దైవ జ్ఞానం ఉండి కూడా ఒక్కసారిగా అతడు సులువుగా చిక్కులు పెట్టి పాపముకు ఆయన బానిసయ్యాడు. మన జీవితాలలో, మన కుటుంబాలలో కూడా పెళ్లికి మన పిల్లలు వివాహంకి వచ్చారు కదా, ఎవరైతేనేమి ఈరోజు పిల్లలు దొరకట్లేదు, ఎవరైతేనేమి ఆర్థికంగా బాగుంటే చాలు, ఎవరైతేనేమి వారు చక్కగా జీవిస్తే చాలు, ఎవరైతేనేమి మన ఇంటికి వచ్చిన తర్వాత మార్చుకుందాం మారుతారు అనే ఒక్కొక్క చిన్న చిన్న మీ మాటలు అనుకుంటున్నారు. అవి పెద్ద పెద్ద మాటలుగా మార్చబడతాయి, మీ కుటుంబాలను చిన్న భిన్నం చేస్తాయి. ఎందుకో తెలుసా? అరాకొర భక్తి ఉన్న వారిని నీ ఇంటి కోడలుగా, నీ ఇంటి అల్లుడుగా నీవు చేసుకుంటే నీ కుటుంబం పూర్తిగా నష్టంలోకి, నాశనంలోకి వెళ్తుంది. ఎందుకో తెలుసా? దేవుడికి దాసులుగా ఉన్నవాడే వర్ధిల్తాడు. లోకానికి దాసులుగా ఉన్నవాడు మనలో క్రీస్తులో రాజ్యానికి, క్రీస్తు లోకానికి సరిపోడు కదా. కాబట్టి మీరు ఒకవేళ అటువంటి ఆలోచనలు కలిగి ఉండి అన్య జనాంగంలో నుండి బిడ్డల్ని తీసుకొచ్చుకునాలి, అన్యులైతేనేమి ఆస్తంతా మనకే వస్తుంది కదా అని చిల్లర ఆలోచనలు తొలగించుకొని దైవభక్తి కలిగి, దేవుడి సన్నిధిలో మెలకువ కలిగి, దేవుడి సన్నిధిలో దైవ జ్ఞానము కలిగి మనం ఏ విధమైన పాపమును గూర్చైనను దేనికైనాను సందు ఇవ్వకుండా మనం ప్రవర్తించాలి. ఆ రోజు యెహోషాపాతు అహాబు కుమారుడైన యెహోరాముకు తన కుమార్తెను ఇచ్చుటకు ఆయన సిద్ధపడ్డాడు. ఎందుకో తెలుసా? ఆ దినములలో యూదులకు ఇజ్రాయేళ్లకు మధ్య భయంకరమైన పోరాటము ఉండేది కాబట్టి ఆ పోరాటము కొంచెమైనా ఆగుతుందేమో అని ఆయన ఆశపడ్డాడు. కానీ ఆపేది ఆయన. కాబట్టి యెహోషాపాతు ఏమనుకున్నాడంటే వివాహము ద్వారా ఆ వివాహంలో ఆ వివాదాలన్నీ తగ్గుతాయనే ఒక దురాలోచన ఆయన కలిగించుకున్నాడు. మరి మన ఆలోచన ఎలా ఉంది? మనము దురాలోచన ఆలోచిస్తున్నామా? ఏ అల్లరి మాన్పలన సమాధానకర్తయగు దేవుడు రావాలి, ఆయన సమాధానాన్ని మనలోకి పంపాలి. అంటే మనము భక్తి కలిగి దైవ జ్ఞానము కలిగి ఉండాలి. దుష్టులతో స్నేహము చేయకూడదు. యెహోషాపాతు దుష్ట సాంగత్యమును ఎన్నుకున్నాడు. యెహోషాపాతు భక్తిపరుడే, కానీ దుష్టులతో బంధం కలుపుకున్నాడు. యెహోషాపాతు భక్తిపరుడే అయినను సరే దుష్టులతో కలిసి ఆయన ఎన్నో రకాలుగా ప్రయత్నాలు కూడా చేసినట్లు చూస్తున్నాం మనం కదా. కాబట్టి దుష్ట సాంగత్యం, ఆయన చేసే సాంగత్యం అంత మంచిది కాదు. కాబట్టి ఇక్కడ మనం ఒక విషయం చూసుకున్నట్లయితే వారి మధ్యలో ఉన్న పోరాటంలో ఆపాలని అనుకున్నాడు యెహోషాపాతు. యవనులలో కూడా కొంతమందిని కూడా అపవాది రేపుతుంది. ఎలానో తెలుసా? ఇక్కడ మాట్లాడుకుంటైతే వారు కొంచెము దేవుని తెలుసుకుంటే వారు అపవాది వారిని ప్రేరేపిస్తుంది. కొంచెమే తెలుసుకుంటారు యవనుడు.
కానీ అపవాది ప్రేరేపిస్తుంది. ఏ ప్రేరేపణ? ఆత్మల భారం వారి హృదయాలలో పెడుతుంది. ఆ ఆత్మల భారము ద్వారా వారు అనుకుంటారు, అమ్మా కొంచెం బలపడగానే ఆత్మల భారం పెట్టారు, మేము సేవకులం అయిపోతాం, మాకు పిలుపు ఉంది, మేము ఈ రకంగా చేస్తాం, మేము ఆ రకంగా చేస్తామని ప్రయత్నిస్తారు. తల్లిదండ్రులు కూడా ఎంతో ఉప్పొంగుతారు. కానీ అక్కడ ప్రార్థన చేయరు. కానీ అక్కడ దైవ జ్ఞానం ఏ మాత్రం వారిలో ఉండదు. కాబట్టి వారు ఏమనుకుంటారంటే తనను తాను వారు మోసపుచ్చుకుంటారు, తనను తాను వారు బలహీనపరుచుకుంటారు అపవాది చేత మోసపుచ్చబడి కదా. అపవాది పెడుతుందా భారం? దేవుడు పెట్టాడంటే అపవాది పెడుతుంది. ఈ లోకం అపవాది చేతిలో ఉంది, దుష్టుడి చేతిలో ఉంది. కాబట్టి వాడిలో మీరున్నావు కాబట్టి నువ్వు బలపడేది కొంచెమే, నీకు పూర్ణం లేదు, సంపూర్ణం లేదు, నీకు ఏది తెలియదు. కాబట్టి అందులో నువ్వు భారభరితమైన జీవితంలో నీవు మర్చిపోయి నువ్వేమనుకుంటావు అంటే ఆత్మల భారం, ఆత్మల భారం, ఆత్మల భారం అనుకుంటావు. అక్కడ అపవాది ఎలా ఉంటుందో తెలుసా? నిన్ను మెల్లిగా ఎక్కడ తీసుకెళ్తుంది నేనంటే అపవాది అన్యజనుల దగ్గర తీసుకెళ్తుంది. అన్యజనులతో నీకు స్నేహం కల్పిస్తుంది. అన్యజనులతో నీకు స్నేహం కల్పించినప్పుడు నీవేమనుకుంటావంటే వారిని మారుస్తాను, నేను వారిని మారుస్తాను అనుకుంటావు. మార్చేది నీవు కాదు. వాక్యం సెలవిస్తుంది, ఒక్కడు నేను ఆకర్షిస్తే తప్ప ఎవడు నా దగ్గర, యోహాను సువార్తలో సెలవిస్తుంది, ఒక్కడు నేను ఆకర్షిస్తే తప్ప నా యుద్ధకు రాడు అని. నేను మారుస్తాను, నేను మారుస్తానంటే నీకున్న అరాకుర భక్తి ద్వారా నీవు మనుషులను మార్చలేవు. కాబట్టి అక్కడ అపవాది నిన్ను అక్కడి వరకు తీసుకెళ్తుంది. వారిలో ఉన్న దుష్టుడు నిన్ను బలహీనపరిచేట్లు చేస్తాడు. అప్పుడు నీవేమైతావు? మిడిల్లో ఉంటావు, ఇటు కాలేవు ఇటు కాలేవు. అంటే నీ ఆత్మీయ ప్రయాణం, నీ ఆత్మీయ జీవితం ఎక్కడుంది అంటే మధ్యలో వేలాడుతుంది. ఆ మధ్యలో నుండి నువ్వు అటు దాటలేవు, ఇటు దాటలేవు. ఎందుకో తెలుసా? నీవు విఫలమైపోయావు అక్కడ. ఎందుకంటే నీ ప్రయత్నం పూర్తిగా తొలగింపబడింది. నీ ప్రయత్నంలో నువ్వు ఫలించాలి అని అంటే నీవు దైవ జ్ఞానము కలిగి బ్రతకాలి. దైవ జ్ఞానము కలిగి నీ ఆత్మీయ పోరాటంలో నీ అడుగు ఆత్మీయ సంబంధము కలిగి, ఆత్మీయులతో స్నేహము కలిగి, ఆత్మీయులతో కలిసి నువ్వు సాంగత్యము చేసినప్పుడు నీ భక్తి పెంపారుతుంది. అప్పుడు నీ భక్తిలో నుండి దేవుడు నీకిచ్చే దర్శన రీతి అయిన పిలుపు నిన్ను సింహాసనం ఎక్కిస్తుంది, అనగా ఆత్మీయ కృపలోకి నిన్ను నడిపిస్తుంది. కాబట్టి అటువంటి ఆపేక్ష అపవాది కలిగిస్తుంది. కాబట్టి వాటి మాటలకు నీవు అలా చేసి దైవత్వంలో ఎదగకుండా నిన్ను చేస్తుంది. ఈ విధంగా యవ్వన బిడ్డలందరూ ఎలా తెలుసా, వక్ర మార్గంలోనికి తీసుకువెళ్ళబడుతున్నారు. దేని ద్వారా? సులువుగా చిక్కులబెట్టే పాపము ద్వారా, మోసపోవడము ద్వారా. ముఖ్యంగా మోసపోతున్నాం కాబట్టి తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో మోసపోతూ ఉంటారు. మోసపుచ్చే ఆత్మ మనలో కానీ మన బిడ్డల్లో కానీ అపవాది పెట్టకుండా ఎలా జీవించాలి, మేము ఎలా ప్రయత్నించాలి అని ప్రార్థించాలి. ఆ ప్రార్థించే తల్లిదండ్రులు తక్కువ, బిడ్డల్ని మాటల చేత పురికొల్పేవారు ఎక్కువ. నీ మాటల చేత, నీ ప్రయాసము చేత ఏదో చేద్దాం అనుకుంటుంది, జరగదు. కానీ నీ ప్రార్థన తన సింహాసనాన్ని కదిలిస్తుంది, నీ ప్రార్థన పరలోకాన్ని కదిలిస్తుంది, నీ ప్రార్థన పరలోక మహిమను నీ బిడ్డల పైన ఉంచుతుంది. ఆ మహిమ దిగి వస్తే ఆయన మహిమలో, ఆయన అధిక మహిమలో కాదంటూ కార్యము లేదు. ప్రతి కార్యము జరగవలసిందే. ఎటువంటి కార్యమైనను జరగవలసిందే. అప్పుడు నీ కుమారుడు దేవుడి చేతిలో ఉంటాడు. కాబట్టి మనము మోసపోకుండా ప్రార్థించే ప్రయత్నంలో ఉండాలి. ప్రార్థిస్తున్నప్పుడు కూడా దైవ చిత్తాన్ని అడగాలి, బిడ్డల జీవితంలో ఏమి జరగాలి అని. యెహోషాపాతు వలె నడిచి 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 ఒక్కసారిగా తన జీవితాన్ని దుష్టుల సాంగత్యానికి అప్పచెప్పాడు. ఎప్పుడు కూడా దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెడుపును కదా. ఎంతో లోక సామెత కూడా ఉంది, 6 నెలలు స్నేహం చేస్తే వీడు వాడవుతాడు, వాడు వీడవుతాడు. వీడు మంచి క్రియలు మంచి ఫలాలు వాడు నేర్చుకుంటాడు, వాడే బాగున్నారా తాగుతున్నాడు తిరుగుతున్నాడు, వీడు వాడి నేర్చుకుంటాడు. అంటే దేనివల్ల? దుష్ట సాంగత్యం. స్నేహాన్ని ఎంపిక చేసుకునే ముందు జాగ్రత్తగా ఎంపిక చేసుకునాలి. స్నేహం అంటే బహు బలమైనది. కాబట్టి ఈ విధంగా మనం కాకూడదు. శాపగ్రస్తమైన కుటుంబం మనం అదే ఆ కుటుంబంలో నుంచి మనం తెచ్చుకోకూడదు. అట శాపగ్రస్తమైన కుటుంబంగా మనం మార్చుకోకూడదు. అపవాది ఈడ్చుక వెళ్ళిపోతుంది మనల్ని. కాబట్టి అది ఈడ్చుక వెళ్ళిపోతున్న దాని క్రియలను, దాని కుయుక్తులు మనం కనిపెట్టినై ఉండాలి. అప్పుడు దైవాత్మలో మనం ఎదిగిన వారమవుతాం. కాబట్టి మోసపోకు, జాగ్రత్తగా ఉండు. నీవు జాగ్రత్తగా ఉంటే రేపటి దినము నాడు ఇంకో మెసేజ్ మనం ఇదే వచనంలో తీసుకుందాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.